ఎప్పుడైనా గాలి దుమ్ములు వచ్చినప్పుడు ఇబ్బంది కలిగిందా మీకు?
నా 30 ఏళ్ల గాలిదుమ్ములను ప్రతి సంవత్సరం చూసేదమ్మా.
ఆ!
కింద ఉన్నప్పుడు మాత్రం వాతావరణం మంచిగా మామూలుగా ఉండేది. చెట్టు ఎక్కి పైకి పోయిన తర్వాత గాలి అందుకుండేది.
హ్మ్.
బిర్రు గాలి వచ్చినప్పుడు ఆ మట్టలు పట్టుకుని నిలబడతాం, భగవంతుని మీద భారం వేసి.
హ్మ్.
ఇక కిందికి దిగుదామంటే దిగలేము, పైన ఉందామంటే కాళ్ళు తీపులు తీస్తాయి. భగవంతుని మీద భారం వేసి ఆ మట్టలు పట్టుకొని నిలబడతాం. ఆ గాలి తగ్గినప్పుడు దిగి వస్తాం.
హ్మ్.
ఒక్కోసారి దిగి వచ్చేటప్పుడు కూడా మళ్ళీ అదే గాలి వచ్చిందని అంటే కింద పడిపోతాం. నా జీవితంలో నేను ఒకసారి చెట్టు మీదకి వెళ్ళి పడ్డా, చేతులు రెండు కాళ్ళు ఇరిగినాయి.
హ్మ్.
మళ్ళీ హాస్పిటల్ పోయినా బాగు చేయించుకున్నా. మరి మా జీవితం ఇదే కాబట్టి మళ్ళీ తాళ్ళు ఎక్కుతున్నా.
ఇప్పుడు మీరు మెడలో ఇది ఏంటి? ఇది మెడలో ఏసుకేంది మీరు?
దీన్ని మోకు అంటారు. ఇది మోకు అంటే ఇదే జీవనం.
ఆ!
ఇప్పుడు చెట్టు ఎక్కి దిగనికి కూడా ఇదే ఆధారం.
ఆ!
ఇది వచ్చేసి ముస్తాదు.
హ్మ్.
ముస్తాదు అంటే ఇక్కడ కుండ పెట్టుకుంటాం వెనకాల.
ఆ!
ఈ కత్తులు, ఈ కత్తులు, ఇది కర్ర వచ్చేసి ఇది మన కత్తి నూరు నీకు ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసి కాళ్ళకి వేసుకుంటాం అమ్మ బంధం. రెండు కాళ్ళకి వేసుకొని ఈ రెండు కాళ్ళు టైట్ అయిన తర్వాత ఈ మోకు అనేది చెట్టు చుట్టూ తిప్పేసి మా ఈపికి వస్తుంది.
ఆ! హ్మ్.
ఇక్కడ లింక్ ఉంటుంది, ఆ లింక్ వేసుకుంటాం.
ఆ!
ఈ లింకు ఈ కాళ్ళకు వచ్చేసి రెండు కాళ్ళకు బంధం పెట్టుకొని ఇక చేతుల మీదకి వెళ్ళి పైకి పోతాం.
హ్మ్.
పైకి పోత పోత కూడా భగవంతు మీద భారం వేస్తాం, దేవుడా ఫ్రీగా దిగి రావాలి, మళ్ళీ ఎలాంటి ఇబ్బంది లేకుండా. ప్రతిరోజు మాకు జీవన విధానం ఇది.